నా దగ్గర మొత్తం ఎంత డబ్బులు తీసుకున్నావా?
ఎంతో తెలీదయ్యా, కానీ రెండు సార్లు తీసుకున్నా.
ఒకసారి 25 రూపాయలు, ఇంకోసారి 25 రూపాయలు తీసుకున్నావు. మొత్తం ఎంత అయిందా?
నాకు చదువు రాదయ్యా.
అందుకే కదా నీకు అప్పిచ్చింది. సరే లెక్కేస్తాను చూడు. ఒకసారి 25 రూపాయలు, ఇంకొకసారి 25 రూపాయలు, 5 5 10, 2 2 4, మొత్తం 410 రూపాయలు అయింది. ఇందా.
సరే అయ్యా.
చదువుకోవాలి పెద్దయ్యా, మోసం చేసేసినాడు.
ఇప్పుడు ఎట్నా అయినా?
నీ దగ్గర ఎంత ఉంది పెద్దయ్య ఇప్పుడు డబ్బులా? మొత్తం 40 రూపాయలు. వెళ్దాం పద పెద్దయ్య, వాడికి బుద్ధి చెప్దామా? సారు, మా పెద్దయ్య 410 రూపాయలు ఇవ్వాలి కదా, ఇది 40 రూపాయలు ఇస్తున్నాం.
ఈ.
సారు, 40 రూపాయలు ఇచ్చేసినాను కదా, ఈ 410 రూపాయలు నుంచి తీసేసేద్దానా?
తీసే తీసే.
మొత్తం 410 రూపాయలు. దీంట్లో నుంచి మేము ఇచ్చిన 40 రూపాయలు తీసేస్తే 0, 1 0 పోతే 1, 0, ఇంకా 10 రూపాయలు ఇవ్వాలా?
ఇదేమి లెక్క?
ఈ లెక్క పేరే కుక్క కాటికి చెప్పు దెబ్బ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.